Hi hello viewers, welcome to our channel. ఏంటి గారెలు పట్టుకుని వచ్చాను అనుకుంటున్నారా? నార్మల్ గారెలు అయితే కాదు, ఇది కొంచెం స్పెషల్గా తోటకూరతో చేసిన గారెలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి నార్మల్ గారెలు కాకుండా ఈ గారెలు ఒకసారి ట్రై చేసేద్దాం. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? 5 to 6 hours నానబెట్టుకున్న పప్పండి చూసారు కదా, ఇది ఇలా నానిన తర్వాత మనం గట్టిగా గారెల పిండిలాగా ఇదిగోండి ఈ విధంగా మనం రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం 2 స్పూన్స్ ఉప్మా నూకండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇందులో తగినంత salt as per taste, 1 cup of onions, అలాగే మనం రెడీగా చిన్న చిన్న ముక్కలుగా రెడీ చేసి పెట్టుకున్న తోటకూర క్లీన్ చేసుకుని కడిగి పెట్టుకున్నదండి. ఇదిగా చిన్న చిన్నగా మనం చాప్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. నేనైతే 2 కప్స్ వేసుకున్నాను. ఇది బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం పిండిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనకు పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం గారెలు వేసుకోవడం స్టార్ట్ చేసేద్దాము. గారెలు వేసుకోవడానికి నూనె రెడీగా ఉందండి. వేడి వేడి నూనె కాగి ఉండాలి. ఇదిగోండి ఇలాగా మనం గారెలని డ్రాప్ చేసుకోవాలి. గారెలు వేయడం ప్రతి ఒక్కరికి వచ్చు కదా. కవర్ తీసుకోవాలి, ముద్ద పెట్టాలి, హోల్ పెట్టాలని నేనైతే చూపించడం లేదు. ప్రతి ఒక్కరికి గారెలు వేయడం తెలుసు కదా. మనం రెడీ చేసుకున్న పిండిని ఇలా డ్రాప్ చేసుకోవాలి. చిన్న టిప్ అండి, గారెలు ముద్దగా అంటే లోపల గట్టిగా ఉండకుండా మనం గారెల పిండిని మరీ హార్డ్గా కాకుండా కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోవాలి. అప్పుడైతేనే మనకి గారెలు లోపల ముద్దగా కాకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం గారెలను తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. మరి గారెలు వేపుకునేటప్పుడు కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలి. వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి, మనం వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే గారెలు మనకి రెడీ అయిపోయినాయి. తోటకూరతో చేసిన గారెలు అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. మరి మీకు నచ్చింది కదా, మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Please subscribe. Thanks for watching.